గోరింట పూచింది కొమ్మ లేకుండా.
హలో అండి అందరికీ. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు పెట్టుకుంటారు కదండి లేడీస్ అందరూ. ఈ రోజు నేను కూడా గోరింటాకు పెట్టుకుందాం అనేసి ఊరు నుంచి గోరింటాకు తెచ్చుకున్నాను. గోరింటాకు ఎర్రగా పండడానికి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో చూసేయండి. గోరింటాకుని నీట్గా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులోకి పెరుగు వేసి నానబెట్టుకోవాలి పది నిమిషాలు. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో గోరింటాకు వేసుకొని రెండు ఒక్కల్ని పొడి చేసి వేసుకుందాము. అలాగే పెరుగులో నానబెట్టుకున్న చింతపండు హాఫ్ లెమన్ ని స్క్వీజ్ చేసుకొని వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ షుగర్, కొద్దిగా నీళ్లు వేసుకొని పేస్ట్ లాగా రుబ్బుకుందాం. ఇప్పుడు చేతికి మనం గోరింటాకు పెట్టుకుందాము. ఈ ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఎలాంటి ఫంక్షన్లు పండుగలు ఉండవు కాబట్టి, అలాగే మనకు వర్షాలు కూడా స్టార్ట్ అవుతాయి కదా, ఎలాంటి ఇన్ఫెక్షన్లు మనకి సోకకుండా ఈ గోరింటాకు మనం వర్షాకాలంలో పెట్టుకుంటే వేడిని అందిస్తుంది బాడీకి. అలాగే మనం ఎండాకాలంలో పెట్టుకుంటే బాడీకి చలువ చేస్తుంది. అందుకని ఎలాంటి ఇన్ఫెక్షన్లు సోకకుండా పెట్టుకుంటారు. మరియు బాడీలోని హీట్ కూడా తగ్గిస్తుంది. ఆయా కాలాన్ని బట్టి హీట్ తక్కువగా ఉందనుకోండి సింధూరంలా పండుతుంది. బాడీలో హీట్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి రెడ్ గా పండుతుంది. అలాగే బ్రౌన్ కలర్ కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా పండిందో. ఏది ఏమైనా మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాము.